ఓం గురుదేవ దత్త దత్త దత్త. నేను మీ యొక్క సాయి దత్తానందన్. చిరకాలం నుంచి మీ అందరికి సుపరి సుపరిచితున్నే నేను మీ అందరికీ నేను పరిచయస్తున్నే. ఈ ఛానల్ ద్వారా నేను ఈరోజు మీకు అందరికీ ఈ పరిష్కార మార్గం అనే కొన్ని మార్గాలను తెలపడానికి నేను మీ ముందుకు వచ్చిన. అయితే మంత్ర, యంత్ర, రుద్రాక్ష, మూలిక, వాస్తు, నవరత్న, జ్యోతిష్య, హస్త సాముద్రిక వీటన్నిటి మీద నా అన్వేషణ. అయితే ఈ అన్వేషణ ఏదైతుందో నలభై రెండు సంవత్సరాలుగా కొనసాగిస్తున్నాను నేను. అక్కడ ఒక సైడు అన్వేషించుకుంటూ మళ్ళీ ఒక సైడు నేను నివారణోపాయాలు చేసుకుంటూ ఎంతోమందిని ఉద్ధరించడం జరిగింది. ఆ దత్తాత్రేయుని అనుగ్రహం అదేం లేదు. అయితే ఈరోజు ఏంటంటే ఒవ్వరి కాళ్ళు ఉద్ధరించబడి వాళ్ళ పనులుగా చేసుకొని పిల్లల పెళ్లిలో లేకుంటే మధ్య నిల్లాగిపోవడమో, లేకుంటే రుణ బాధలతో ఉండడము, ఆర్థిక సమస్యలతో ఉండడమో, లేదు అనుకుంటే దరిద్రంతో కొట్టుమిట్టాడుకుంటూ పైసా ఫలం లేకుండా ఆకలితో తోటి అలమటించడము, అలాంటి వాళ్ళందరూ ఇవాళ కోట్ల శ్రీమంతులు అయిపోయినారు. యుఎస్లో కూడా ఇండ్లు కట్టుకొని ఉన్న వాళ్ళు ఉన్నారు నా క్లయింట్స్. సంతోషం నాకు. అయితే ఒకరికొకరు చెప్పుకోలే ఇన్నాళ్ళు. నన్ను ఒక గంప కింద కోడి గుడ్డు గురించి పా పెడతాం కదా, కమ్మి పెడతాం కదా, అలా కమ్మి పెట్టి అది గుడ్డు పెట్టంగానే అది కొట్టి ఎలా కొట్టినట్టు చేసారు నన్ను. కాబట్టి ఈరోజు ఈ మీడియా ద్వారా దత్తాత్రేయుడు నాకు ఇచ్చిన ఈ యొక్క అవకాశం ద్వారా మీ అందరికీ నేను రెమెడీస్ చెప్పడానికి ప్రయత్నిస్తున్నా. ఇవన్నీ చేసుకోండి. మీ యొక్క నా ఈ ఛానల్ ద్వారా ఈ ఛానల్ ఏవైతే వస్తున్నాయో అవన్నీ చూసుకుంటూ పది మందికి షేర్ చేయండి, దీన్ని లైక్ కొట్టండి, మళ్ళీ వచ్చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు కూడా మీరు షేర్ చేసి పంపించండి. చేసినట్టయితే మీకు ముఖం లోపల ఒక కళ ఉంటుంది. ఇది ఏంటంటే వాక్కు దానం, వాగ్దానం అంటే వాక్కునే దానం ఇవ్వడం. మీ ఆర్థిక సమస్య డబ్బులు దానం ఇస్తే అంత ఫలం ఉండదు. ఇలాంటివి చేస్తే పది మందికి ఫలం, పది మందికి పంపించండి. వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే ఈ ఈ ప్రోగ్రామ్ను వాళ్ళకి షేర్ చేసి వాళ్ళకి పంపించండి. పంపిస్తే వాళ్ళు కూడా చూసుకుంటారు. అవసరం అనుకుంటే నన్ను కలుస్తారు, లేదనుకుంటే ఇంట్లో చేసుకుంటారు, బాగుపడతారు, సంతోషిస్తారు, మీకు కూడా కృతజ్ఞత తెలుపుతారు. అయితే ఇది చేస్తుంటే ఏమవుతుందంటే మన ముఖం లోపల ఒక దివ్యమైన కళ వస్తుంది. పది మందికి సేవ చేస్తే కుళ్ళు కుత్తంతో మనమే సీక్రెట్గా మనమే చేసుకోవాలి, మనమే బాగుపడాలంటే ముఖంలో ఒకటి కళ కళ విహీనమవుతుంది, ప్రీత కళ ఉంటుంది. కాబట్టి పది మందికి షేర్ చేయండి, పది మందికి పంచండి ఈ విద్యను. ఎక్కడన్నా దుర్మార్గం ఉంది, వాడు డబ్బులు దోసుకుంటుండంటే అటువంటివి కూడా చెప్పండి. వాడి దగ్గర పోకురు, వాడు పోతిండంటే ముప్పై నలభై వేలు దోసుడే ఆయన పని, పోకురా నాయన ఆడికి అని చెప్పి సలహా ఇవ్వండి. వాడు పోయి ఆగమాగమై వచ్చి నీకు బాధపడకుండా చెప్తే ఇయ్యి అని పిలుస్తావు, అది కాదు పద్ధతి. పోకముందే చెప్పాలి పది మందికి. కాబట్టి ఇప్పుడు మనకేందంటే బండ్లు ఉంటాయి, వాహనాలు ఉంటాయి, అవి కొంటాం కానీ అవి యాక్సిడెంట్లు అవుతుంటాయి. ఎందుకైతే దానికి ఒక దివ్యమైన శక్తి పెట్టాలి. దానికి ఒక శక్తి ఉండకంలోనే కదా అంత స్పీడ్గా పోతుంది. ఇతర ఇక్కడెక్కడ స్టేట్లలో కూడా తిరిగి వస్తుంటాం. దానికి ఏం చేస్తున్నా ఆయన ఏదో మామూలుగా కొంచెం డె డెకరేషన్ ఐటమ్స్ కట్టుకుంటాడు. అట్లా కట్టుకోవద్దు. మంచిగా దానికి దివ్యమైన శక్తులు కలిగి కొన్ని ఉంటాయి, అలాంటివి కట్టుకోవాలి. అయితే ఈరోజు శీర్షిక ఏంటంటే వాహనాలకు ఏం కడితే యాక్సిడెంట్లు కావు, ఏది కడితే బాగుంటుంది అనే పద్ధతి మీద నేను చెప్తున్నాను. ఇప్పుడు రుద్రాక్ష ఉంది, ఇది రుద్రాక్ష. ఈ రుద్రాక్ష లోపల ఏంటంటే మ్యాగ్నెటిక్ పవర్ ఉంటుంది. దీన్ని రెండు కైన్ల మధ్యన పెట్టి పెడితే అది నార్త్ ఈస్ట్ ఇట్లా అంటది, కానీ గిర్ర తిరుగుతుంది అంట కానీ తిరగదు, నార్త్ ఈస్ట్ చూపిస్తుంది. దాంట్లో పెట్టగానే టక్కుమని ఇట్లా నార్త్ ఈస్ట్ చూపిస్తుంది, మ్యాగ్నెటిక్ పవర్ ఉంటుంది. ఈ రుద్రాక్ష అనేది ఏంటంటే ఇది శివుడి నేత్రంలోకి వెళ్ళి వస్తుంది. ఒకసారి శివుడు ఏంటంటే రాక్షసుల బిడద భరితలేక ఆయన వాళ్ళు కోరుకున్న వరాలతోటి ఒక సృష్టికి సంబంధించిన భూత భవిష్యత్, అది మన దివ్యమైన ఏది భూమి, ఆకాశము, మళ్ళీ వాయువు, వీటికి సంబంధించిన భూమి, ఆకాశము, జలము, సారీ జలము, ఈ ఈ యొక్క ఈ యొక్క దివ్య శక్తులు ఏవైతున్నాయి ఈ మూడింటితో తయారైన ఆయుధంతో నేను సంహరించబడాలని రాక్షసులు వరం తీసుకుంటారు. అయితే వాళ్ళని సంహరించడానికి విష్ శివుడు నేత్రాలు తెరిచి సూర్యుని చూసుకుంటా బ్రహ్మకు తపస్సు చేస్తాడు కొన్ని వేల సంవత్సరాలు. అప్పుడు ఏమవుతుందంటే ఆ సూర్య తేజస్సు అనేది కళ్ళకు పోయింది. ఆయన తర్వాత దర్శనమైండు, బ్రహ్మ వరం ఇచ్చిండు, ఆయనకు దివ్యాశ్ర అస్త్రం ఇచ్చిండు. ఏది శివ ధనుస్సు ఇచ్చిండు. అదే శివధనుస్సు రాముడు ఇచ్చింది. అయితే ఆ శివధనుస్సు ఇచ్చిండు, దాంతో రా రాక్షసులను సంహరించిండు. తర్వాత ఆయన ఏంటంటే ఈ తపస్సు అయిపోయిన తర్వాత కళ్ళు ఆర్పుతాడు శివుడు. ఆర్పినప్పుడు జనరల్గా మనం సూర్యుని చూసి కళ్ళు ఆర్పు నీళ్ళకి నీళ్ళు కారుతాయి, అట్లనే నీళ్ళు కారుతాయి శివుడి కళ్ళకి వెళ్ళి. శివు ఏవి రుద్రుని యొక్క అక్షంలోకి వెళ్ళి రాలిని రుద్రాక్షలు, ఆ అక్షరంలోకి వెళ్ళి రాలి పడతాయి భూమి మీద. కళ్ళులకి వెళ్ళి వచ్చిన జాలువారిన నీళ్ళు బిందువులు ఏవైతున్నాయో అవి భూమి మీద పడి వృక్షాలు అవుతాయి. ఆ వృక్షాలకు వచ్చినాయి రుద్రాక్షలు. కాబట్టి దీంట్లో దివ్యమైన శక్తి ఉంటుంది. ఈ మృత్యువుకు అనేది అపమృత్యువు, బా ఈ మృత్యు అకాల మృత్యు హరణం అంటే అకాలమైన మధ్యంతరంగా చావడము, యాక్సిడెంట్లు కావడం, ఇవన్నీ పోవాలంటే మనం దీన్ని ఏం చేయాలంటే ఈ యొక్క మూడు రుద్రాక్షలు తీసుకోవాలి. ఒక మూడు రుద్రాక్షలు తీసుకోవాలి, ఏ వారమైనా పర్వాలేదు. మూడు రుద్రాక్షలు తీసుకొని ఈ మూడు రుద్రాక్షలను ఈ విధంగా ఒక వైరుకు కట్టాలి. వైరుకు దీన్ని కుచ్చాలి. మూడు రుద్రాక్షలు ఈ విధంగా కుచ్చాలి. దీన్ని వైరుకేసి మూడు గుచ్చాలి. ఈ మూడు రుద్రాక్షలు దీనికి ఈ విధంగా మనము గుచ్చాలి. ఈ రుద్రాక్షకి ఏంటంటే భగవంతుడే రంధ్రం పెట్టిండు, దీనికి భగవంతుడే రంధ్రం పెట్టేసిండు ఆల్రెడీ. కాబట్టి ఈ మూడు రుద్రాక్షలు దీనికి గుచ్చి ఈ విధంగా గుచ్చి ఈ విధంగా మూడు రుద్రాక్షలు దీనికి వైరుకు గుచ్చాలి. ఏదో ఒక వైరు గుచ్చేసి దీన్ని ఆదివారం అయినా సరే, లేదనుకుంటే సోమవారం అయినా సరే, శుక్రవారం అయినా సరే ఏదో ఒక రోజు ఈ రుద్రాక్షను మూడు గుచ్చాలి. దీనికి దండలాగా గుచ్చేసి ఈ విధంగా దీనికి హోల్స్ ఆల్రెడీ భగవంతుడే పెట్టిండు. దీనికి ఏ గిత్తుకు కానీ ఏ దానికి కానీ రంధ్రం భగవంతుడు పెట్టలే. ఇది కా ధారణం గురించే భగవంతుడు తయారు చేసిండు ఈ రుద్రాక్షకు రంధ్రం ఆల్రెడీ ఉంది. ఈ విధంగా గుచ్చుకొని దీన్ని వాహనానికి ముందు కట్టుకోండి, ముందు ముందు భాగంలో కట్టుకోండి. మళ్ళీ వచ్చేసి ఇంకొక మూడు రుద్రాక్షలు మనం కూర్చున్న దగ్గర బొమ్మలు అవి ఇవి కడుతుంటారు కదా, అవి కట్టే బదులు ఇవి కట్టుకోండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు వాహనానికి ఎటువంటి డోకా ఉండదు, మధ్య మధ్య ఆగిపోదు. మళ్ళీ వచ్చేసి మీకు యాక్సిడెంట్లు కూడా కావు. కాబట్టి ఇది ప్రయత్నం చేసి చూడండి, మంచిగా అనిపిస్తే నాకు ఫోన్ చేసి చెప్పండి, నేను కూడా సంతోషపడతాను. జై గురుదత్త.